Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nagar Kurnool జిల్లా కోడూరు మండల కేంద్రంలో పశు వైద్యశాలలో పనిచేస్తూ ఉన్న డాక్టర్ భాను కిరణ్ గత మూడు నెలల నుంచి డాక్టర్ సెలవులో ఉండటంతో డాక్టర్కు బదులుగా అక్కడ పనిచేస్తున్న అటెండర్ మందులు, ఇంజక్షన్లు మూగజీవాలకు ఇవ్వడంతో సుమారు పది పోడేండ్లు మృత్యువాత పడ్డాయని రైతు నిరంజన్ తో పాటు కుటుంబ సభ్యులు కూడా లబోదిబోమంటూ బోరున ఏడ్చారు. చనిపోయిన గొర్రె పోడేండ్లు పది ధర సుమారు లక్ష రూపాయలు వరకు ఉంటుందని రైతు నిరంజన్ తెలిపారు. థర్టీ సెవెన్ న్యూస్ జిల్లా రిపోర్టర్ ఎం సత్యనారాయణ, నాగర్ కర్నూలు జిల్లా.